అందరికీ నమస్కారం అండి. బాలకథావాహినికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ కుందేలు తాబేలు పరుగు పందెం. అనగనగా ఒక అడవిలో కుందేలు తాబేలు నివసిస్తూ ఉండేవి. అవి మంచి స్నేహితులు. ఒకరోజు కుందేలు తాబేలు ఆడుకుంటూ ఉండగా కుందేలు తాబేలుని వెక్కిరించింది. తాబేలు, నువ్వు ఇంత నిదానంగా నడుస్తున్నావు, నువ్వు ఎక్కడికైనా దూర ప్రయాణాలు చేయగలవా? వేగంగా నడవగలవా? పరిగెత్తగలవా అని వెక్కిరించింది. నాతో పరుగు పందెం పెట్టుకుంటే నేను నిన్ను సులువుగా ఓడించేయగలను అని అంది. తాబేలు కుందేలుతో పరుగు పందానికి ఒప్పుకుంది. ఒకరోజు పరుగు పందెం చేసుకోవడానికి నిర్ణయించుకున్నారు. ఆ రోజు ఒక పెద్ద మర్రి చెట్టుని వాళ్ళ గమ్యస్థానంగా అనుకున్నారు. కుందేలు తాబేలు పోటీ చూడడానికి అడవిలో జంతువులన్నీ వచ్చాయి. కోతిని పథకకర్తగా నిర్ణయించుకున్నారు. కోతి రెండింటినీ పిలిచి తమ స్థానంలో నిలబడమని చెప్పింది. కుందేలు తను వేగంగా పరిగెత్తగలనని గర్వంతో గంభీరంగా వచ్చి నిలబడింది. తాబేలు మెల్లగా వినయంగా వచ్చి నిలబడింది. కోతి పోటీని మొదలుపెట్టింది. మొదలుపెట్టి 1 2 3 అనగానే కుందేలు వేగంగా పరిగెత్తింది. వేగంగా పరిగెత్తి సగం దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూసింది. తాబేలు కనుచూపు మేరలో ఎక్కడా కనిపించలేదు. ఈ తాబేలు నిదానంగా నడిచి వచ్చేసరికి చాలా సమయం పడుతుంది. ఇంత మాత్రం దానికి కష్టపడ్డం ఎందుకు, హాయిగా విశ్రాంతి తీసుకొని నిదానంగా చేరుకోవచ్చు అని ఒక చెట్టు కింద పడుకొని హాయిగా నిద్రపోయింది. కొంతసేపటి తర్వాత అదే దారిలో తాబేలు నడుచుకుంటూ మెల్లగా వచ్చింది. చెట్టు కింద నిద్రపోతున్న కుందేలుని చూసింది. కానీ అది తన దారిలో మెల్లగా వినయంగా నడుచుకుంటూ తన గమ్యం వైపు చేరుకోవడానికి అడుగులు వేసింది. తన గమ్యస్థానానికి చేరువలో ఉండగా కుందేలుకు మెలకువ వచ్చింది. కుందేలు నిద్రలేచి పరుగు లంఘించింది. కానీ తాబేలు అప్పటికే వాళ్ళ గమ్యస్థానంగా అనుకున్న పెద్ద మర్రి చెట్టును దాటి విజయం సాధించింది. తాబేలు సాధించిన విజయానికి అడవి జంతువులన్నీ చప్పట్లతో అభినందనలు తెలిపాయి. కోతి తాబేలుకు పతకాన్ని అందించింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏంటంటే, మనం మన సాటి వారిని సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేయకూడదు. మన తోటి వారిని తక్కువగా చేసి చూడకూడదు. మనం అచంచలమైన ఆత్మవిశ్వాసంతో ఎంతటి అసాధ్యాన్నైనా సుసాధ్యం చేయవచ్చని, మనం గర్వంతో ఇతరులతో గొడవలు పోటీలు పెట్టుకోరాదని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం బాలకథా వాహినిని సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి మంచి కథతో మళ్ళీ తిరిగి కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్ బాయ్. మళ్ళీ కలుద్దాం.